దాడ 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 దాడ.
Hello guys, welcome to my channel Freestyle Fisher. Guys ఇగో ఇదైతే ఇక మన మన స్పాట్కి అయితే వచ్చేసినాం కొరమేలు కొట్టినకి. రాత్రి బాగా ఫుల్ వర్షం పడింది. సో ఇక్కడ షికారు చేద్దామని వచ్చినాం. ఈ లోపు అన్న ఫోన్ చేసిండు, ఇగో అట్లా పోతే మనది డ్యామ్ వెళ్తుంది బయటికి. సో అక్కడ చేపలు దిగబడుతున్నాయి, వెళ్ళి ఒకసారి చూడండి అన్నాడు. పోయి చూద్దాం, అక్కడ కూడా ఏమైనా దొరుకుతాయేమో. ఈ వీలైతే చేత్తో పడడానికి ట్రై చేద్దాము. చాలా ప్రస్తుతానికి అయితే రెండు మూడు సార్లు ట్రై చేద్దాం. ఫ్రాగు పడితే ఓకే, లేదంటే ఇక డైరెక్ట్ సీదా అక్కడికి వెళ్ళిపోయి డ్యామ్లో పట్టేసుకుందాం. ఓకేనా? చలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో మాత్రం పూర్తిగా చూడండి.
సీసాలు కూడా వేసినారు వాళ్ళ అమ్మ జంగలు గబ్బున పడుతుంది చలి అని ఏళ్ళని సీసాలు కూడా ఇదిగా ఎట్లేసినారు సీసా దడదేం కొన్ని
గైస్ చూడండి, జూమ్ కెమెరాతో కొట్టినాము. సూపర్ అంటే సూపర్ పడ్డది. అన్ని సందులోకి వచ్చినాయి.
రా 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 రా. అనే అనే బ్రో ఇద్దరు బ్రో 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 పన్ని పన్ని పన్ని.
ఏంది బ్రో?
పైకి ఎత్తేచ్చు. రాయిస్తున్నా నేను. ఈ మొలలోనే అన్న ఉంది బ్రో, ఈ మొలకే ఉంది. దాడ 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 వెయ్యి వెయ్యి. కిందకు బొన్నిద్దు, కిందకు బొన్నిద్దు. పట్టుకునే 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 పట్టుకునే, గట్టిగా పట్టుకో.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ఉండు ఉండు, మా బాబు ఫోన్ చేయాలా.
బ్రో ఇది ఎక్కేస్తే పోతుంది బ్రో. పైకి రానా?
అట్లా వస్తావా? అట్లేరా
పైకి ఎక్కనా?
వేస్తా, వద్దు ఓ నిమిషం, ఒకే ఓ నిమిషం. ఫ్రెండ్స్ చూడండి, మన డానీ బ్రో చేతులతో కూడా చేపలు పట్టిన రాయితో కొట్టి కట్ల ఆ కట్లగాడు. మన డానీ బ్రో వినడం లేదు, ఏదో ఇంకో చేపనన్నా కొట్టాలని రాయి ఎత్తుకున్నాడు. చూడండి యా చేప కొడతాడు ఏమో. ఒక కట్ల దొరికింది, అది బై మిస్టేక్ దొరికిందో బై ఛాన్స్ దొరికిందో వదలడంలే. స్టిక్ గిక్కు అంతా ఓ మూలన వేసేసినాడు. యాడికో పోతున్నాడు మరి. ఏంది ఏముండదు అక్కడ, రాయి పైకి ఎత్తినాడు. ఏముంది సార్? ఓహో కొరమీన్ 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 కొరమీన్. ఫ్రెండ్స్ లాస్ట్లో కొరమీన్ ఉంది, మిస్ అయిపోయింది. అదిగో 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 బ్రో, దిగు బ్రో, దిగు బ్రో, దిగు బ్రో. ఏమి దిగు బ్రో అట్లే.
జరి జరి అటు వెనక జరి, వెనక జరి.
బా ఐస్ అయితే వచ్చేసి డల్ పడిపించు, డల్ అయిపోయింది. చేతితో పట్టుకునే బ్రో.
అయిపోయింది అయిపోయింది. చేత్తో పట్టుకున్నాయి. దెబ్బ కోమాలోకి వెళ్ళిపోయింది కొరమీను. ఎట్లుంటుంది డానీ బ్రోతో వాగిపోతే.
గాయస్ చూడండి, రెండు చేపలు రాళ్ళతో కొట్టేసినాం. నేను చూడండి దెబ్బలు ఎక్కడ తగిలినా చూడండి. అయ్యో సూపర్ షాట్ బతికే ఉంది.
సరే బ్యాగ్లో పోయి.
గాయస్ ఇవాళ షికార్ అయితే అయిపోయింది. కొరమేళ్ళకి వచ్చినాం కానీ కొరమేళ్ళు అటాక్ ఇస్తలేవు. కానీ డ్యామ్లో నీళ్ళు దుంకే కాడ అలుగు దగ్గర పోతే మాత్రం రెండు చేపలు దొరికినాయి. ఏమేమి చేపలు దొరికినాయి చూడరు. అయ్యో ఒక బొచ్చ ఒకటి, కొరమేను ఒకటి మంచిగా దొరికినాయి, పెద్ద సైజే ఉన్నాయి. సో ఇక ప్రస్తుతానికి అయితే మన కూరకి సరిపోతాయి కాబట్టి ఈ ఎండ ఎక్కువైతుంది గాయస్, వెళ్ళిపోవాలి. ఓకేనా? నెక్స్ట్ టైం మంచి వీడియో చేస్తా, అప్పటి వరకు చూస్తూనే ఉండండి Freestyle fisher. ఓకేనా? చలో రైట్.